చిత్రరంగంతో పాటు రాజకీయ రంగంలో చరిత్ర సృష్టించిన ఘనత ఎన్టీఆర్ ఒక్కరికే దక్కుతుందని కొనియాడారు ఆయన కుమారుడు బాలకృష్ణ. ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో నివాళులర్పించారు. సోదరుడు రామకృష్ణతో కలిసి వెళ్లిన బాలకృష్ణ పుష్పాంజలి ఘటించారు. రాజకీయాలంటే ఏంటో తెలియని వారిని లాయర్లు, డాక్టర్లను ఆహ్వానించి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఘనత ఎన్టీఆర్కు దక్కుతుందన్నారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగించాల్సిన పరిస్థితి ఇప్పటికీ అన్ని పార్టీలకుందన్నారు బాలకృష్ణ.
ఆనాడు ఒకే పందాలో వెళ్తున్న రాజకీయాలను మార్చి telugu బిడ్డ, telugu వాడని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తువ, తెగువ telugu తేజ నందమూరి తారక రామారావు గారు. అలాగే అంతకుముందు ఎంతో మందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు. అటువంటిది ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి కేవలం రాజకీయాలకు కొంతమంది కొంతమందికే పరిమితమైన ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్లు అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయితేనేమి రాజకీయాల్లోకి తీసుకొచ్చి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పార్టీ పెట్టి తొమ్మిది నెలలకి అధికారాన్ని చేజిక్కించుకుని మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అమలు పరుస్తూ ముందుకు వెళ్ళడమే తప్పితే ఇప్పుడు ఉన్న పార్టీలకు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఎవరైనా ఆయన పేరు చెప్పుకుని ఆయన చేపట్టిన పథకాలని చెప్పుకుని.